స్టార్ట్ అక్క. కోన నా మాటని ఆడుండేటి వాడే ఉన్నాయి, ఆడుండేటి వాడే ఉన్నాయి, చూసుకో మళ్ళా. ఆడుండేటి వాడే ఉన్నాయి. ఫస్ట్ ఎట్లున్నా అట్లే ఉన్నాయి సార్. పోయింది, నేను చెప్పినా అది ఆడుండేటి ఆడున్నాయి, కానీ నా మాట విన్నారు. రండి ఇంకా. స్టార్ట్ అక్క. వేసింది నాకు చూస్తా చూస్తా, కరెక్ట్ కరెక్టే పోతుందిలే. కరెక్ట్, అద్ది అద్ది. సూపర్ అక్క, రాలేదు. స్టార్ట్ అక్క. సందల్లే సందలే సంక్రాంతి సందలే. అయ్యో స్టార్ట్ అక్క. ఓహో, ఇంత కాన్ఫిడెంట్గా పెట్టిందంటే వావ్. రాంగ్ అక్క. ఓ ఉండగో గో, ఇంకో చీర కొడదామని ఉండక్క. స్టార్ట్ అక్క. ఆహా ఆహా ఆహా. స్టార్ట్ అక్క. ఓహో లేదు, చూడండి, ఆలోచించండి. స్టార్ట్ అమ్మో. చూడు చూడు, చెప్పండి యాడుందో చెప్పండి. ఇట్లా చూస్తుంది. థ థో హే లేవు లేవు చెప్పేట్లేవు. అంట నేను కరెక్ట్లే, రాంగ్. స్టార్ట్ అక్క. బాబా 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 బాబా, అదే అదే కరెక్ట్. అలా అత్తిరి చిదంబరం తెలుసాక మీరు?
తెలీదు.
తెలియదు, నాకు కూడా తెలియదు. తీసుకో,
యా, తీసుకుంటే
యాదో ఒకటి తీసుకో. నేను నేను తీసుకో.
సరే సరే అబ్బయ్య. ఎంత రాసి?
ఈట్ హాట్ మిర్చి అంటకు, మిర్చి మిరపకాయ తినాలంట. దీంట్లో చూడండి, ఈట్ హాట్ మిర్చి అంట. సో మిరపకాయ తినాల మీరు, తినాలకు మీ చీటీ మీరు తీసినే.
అమ్మయ్య తింటా.
మీరు నిజమంటే మీరు మీరు నెక్స్ట్ వాళ్ళు వచ్చారు తినండి. బెంగళూరు నుంచి అదే పని తెప్పించాం. ఇది కారం ఉండదు, తీయగా ఉంటుంది. నిజమండి, తినండి. తీయ కారం ఉన్న తీయ ఉంది. ఓకేనా? ఓకే ఓకే, మనలో మన మాట ఎవరు చెప్పొద్దు. తీయగుందను, తీయగుందను
తీయగుంది, తీయగుంది.
కదక్క. బెంగళూరు నుంచి ఇప్పుడే స్టాక్ ఇది. తినండి, ఇంకా కొద్ది తినండి, తీయగుంది కదా తినండి. ఇంకోటి ఏ అది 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 కొరకొర కాదు, రాయలసీమ ఉంది, రాయలసీమ తీగుంది కదా. సూపర్ అన్నాక, సూపర్ అన్న, తీగుందను, సూపర్.
Subscribe to Super Challengers.